భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ హనుమంతు జెండగే తెలిపారు. ఏప్రిల్ 18న ఎన్నికల నోటిఫికేషన్ ఉంటుందని చెప్పారు. ఎన్నికలు పారదర్శకంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అధికారులందరూ సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్ కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల ఏర్పాట్లపై నిర్వహించిన మీడియా సమావేశంలో డీసీపీ రాజేష్ చంద్రతో కలిసి ఆయన వివరాలు వెల్లడించారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 18,00,398 ఓట్లు ఉన్నాయన్నారు. ఎన్నికల పోలింగ్ కోసం 2100 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, అదనంగా మరో 41 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఎన్నికల నిర్వహణకు వివిధ టీంలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఎన్నికలు పారదర్శకంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అధికారులందరూ సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
మన అందరికీ తెలుసు, నిన్న 3 o'clock Honourable Election Commission of India has announced the schedule for general elections 2024. Bhuvanagiri parliamentary constituency చూసినట్లయితే మనకి టోటల్ 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ వస్తాయి. దీంట్లో ఇబ్రాహీంపట్నం, మునుగోడ్, భువనగిరి, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేర్ అండ్ జనగాం. ప్రస్తుతం మనకి భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ అనేది 2141, 18,00,398 ఓటర్స్ మనకి మనము వారి ద్వారా ఓట్ చేపిస్తున్నాము. 8,94,789 male voters, 9,05,531 women voters and 78 other categories third జెండర్లో ఉన్న ఓటర్స్ ఉన్నారు.
మరోవైపు ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో కోడ్ అమల్లోకి వచ్చినట్లు జిల్లా డీసీపీ రాజేష్ చంద్ర వెల్లడించారు. నిబంధనలు అందరూ ఖచ్చితంగా పాటించాలని అన్నారు. ఇప్పటికే చెక్ పోస్టులు ఏర్పాటు చేశామని, వాహనాలు తనిఖీ నిర్వహిస్తున్నామని అన్నారు.
సిఏపిఎఫ్ ఫోర్స్ తోటి 3 చెక్ పోస్ట్ రన్ అవుతున్నాయి. ఇది కాకుండా రాచకొండ పోలీస్ ఏఆర్ ఫోర్స్ నుంచి ఇంకో 2 check post, total 5 check post ఆపరేషన్లో ఉన్నాయి. యాజ్ సూన్ యాజ్ మనము ఎలక్షన్ పోలింగ్ డేకి నియర్ అవుతున్న కొద్దీ ఇంకో 4 చెక్ పోస్టులు పెంచుకొని మొత్తం 9 చెక్ పోస్టులు కూడా ఆపరేషన్లో తీసుకొస్తాము. గత ఏడాది అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా టోటల్ 9 చెక్ పోస్ట్ ఆపరేషన్ ఉండే అండ్ సేమ్ 9 చెక్ పోస్ట్ అని ఈసారి కూడా ఆపరేట్ చేస్తాం. పోలింగ్ డే అయిపోయే వరకు కూడా మనకి ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ కోడ్ ఎత్తేస్తుందో అప్పటి వరకు కూడా కోడ్ అమల్లోకి ఉంటుంది. దీనికి ప్రజలందరూ సహకరించాలి.